కవిత ఉగాది, రచయిత డాక్టర్ అమరేంద్ర గారు, స్వరం నాగ మౌనిక. ఎన్ని ఉగాదులు వచ్చాయో ఎవరెరుగుదురు? నేను లేని కాలాన, మేను లేని సమయాన, ఏమీ తెలియని ప్రాయాన, విప్పిన కనులతో వింతగా తొలి ఉగాది కాంతిని చూశాను. అమ్మ చల్లటి ఒడిలో ఆడుతూ, సుఖదుఖాల దాగుడు మూతలతో, ఆశ నిరాశల చక్ర భ్రమణాలతో, విజయ పరాజయాల చదరంగాలతో, చీకటి వెలుగుల చిద్విలాసాలతో, ఆశయాల ఎండమావల మిలమిలతో ఎన్ని ఉగాదులు నన్ను పలకరించాయో. నేను లేని వేళ అతిథుల లీల, ఎన్ని ఉగాదులు బంగారపు తూరుపు తలుపులు తట్టి మామిడి కొమ్మలలో వేపరెమ్మలలో తొంగి తొంగి చూస్తాయో. ఖేదమోదాల చేదు తీపి అనుభూతులు వెదజల్లుతూ వస్తాయో. ఇల్లు ఖాళీ చేసిన నా కోసం కళ్ళు విప్పి తేరిపార చూస్తాయో, నోళ్ళు మెదపకుండా వెళ్ళిపోతాయో. డాక్టర్ అమరేంద్ర గారి ఉగాది అనే ఈ కవిత కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.